హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మేము ఒక మొక్కని నాటాము. ఇది ఏంటంటే చిన్న అరటి పిలక అన్నమాట. చూడండి, అరటి పిలక కోసం మా నాన్న గుంత తీస్తున్నారు. ఇది యాలక్కి అరటి పిలక అండి. ఇట్లా మొక్కలు నాటడంటే చాలా ఇష్టం అన్నమాట. వాటిని పెంచుతూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటాము. ఎంత బాగా ఉంటుంది అసలు. వాటిని చూస్తేనే ఏదో తెలియని ఆనందం ఉంటుంది మనసులో. అందుకే
పెట్టేయ్.
అదే అండి అరటి పిలక, యాలక్కి అరటి పండుది. కాసిన తర్వాత చాలా టేస్ట్గా ఉంటాయండి. అసలు ఇంకా మనం పెంచి పెద్ద చేసి తినిందైతే ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. ఈ అరటి పిలకని నేను ఎవరో ఇంటి దగ్గర పెంచుకుంటే అక్కడ అడిగి నేనే స్వయంగా తవ్వుకొని తీసుకొచ్చాను. చాలా బలంగా ఉన్నింది అసలు. కానీ ఇష్టంతో చేస్తున్నాం కాబట్టి చాలా ఈజీగా తీసుకొచ్చేసాను అనమాట. మా నాన్న బాగా గుంత తవ్వేసి నీట్గా పాదులాగా చేసేసి దాన్ని పెట్టేశారు. ఆ పిల్లకకి నీళ్ళు పోయడానికి నీళ్ళు తీసుకొస్తున్నారు మా నాన్న. నీళ్ళు కొంచెం దూరం నుంచి పొలంలో తీసుకురావాలా, మా పొలంలో నాటామన్నమాట ఆ పిలక. నీళ్ళు పోసేస్తున్నారు ఇప్పుడు. అది ఒక విధమైన నల్లరేగడి నేల లాంటిది కాబట్టి నీళ్ళు కూడా బాగా తాగేస్తుంది ఆ నేల. ఎన్ని నీళ్ళు పోసినా చూడండి ఆ గుంతను దాటి పక్కకు రాలేదు, అక్కడే ఇమిరిపోతున్నాయి. మంచి నేల అండి. నీళ్ళు బాగుంటే మంచి పంట పండుతుంది, చాలా బాగుంటుంది అసలు. చేనులోకి ఉంటే, చేనులోకి పోతే ఇంటి దగ్గరకు కూడా రాబుద్ది అయ్యదు, అంత బాగుంటుంది. బాగా చూడండి ఎన్ని నీళ్ళు తాగేసిందో కొంచెం ప్లేసే ఇది. దాని తర్వాత మా నాన్న వెళ్ళిపోయాడు. బిందె అక్కడ పెట్టేసి బొప్పాయి కాయలు కోసి ఇచ్చేస్తున్నాడు అనమాట మా కోసము. పరంకాయలు అంటాం మేము మామూలుగా ఇక్కడ. పరంకాయలు కోసుకొని ఒకటే, అది ఇంకా దొరగాయ అనమాట. ఆ దొరగాయ అయినా కూడా 2 రోజులు అట్లే పెడితే కొంచెం మాగుతుంది అనేసి పీకిస్తున్నాడు.
ఇంకోటి అటు సైడ్ ఉంది అనేసి చూసినాడు. అది ఆ పక్క ఉందని చూసినాడు. కానీ అది ఇంకా కొంచెం పచ్చిగానే, చాలా పచ్చిగా ఉండడం వల్ల పీకలేదు, కోసిచ్చేసినాడు. దాని పక్కనే చిన్న చిన్న ఫస్ట్లో మీకు గులాబీ పువ్వు చూపించా కదా, అది ఆ పువ్వేనండి. ఆ పూలు కూడా కోసిచ్చేసినాడు. ఆ పూలు తీసుకొని చక్కగా నేను ఇంటికి వచ్చేసినాను అనమాట. చాలా బాగుంటాయండి నాటి పూలు, నాటి గులాబీలు అనమాట. స్మెల్ కూడా ఒక విధమైన స్మెల్ వస్తాయి. నాకు చాలా ఇష్టం ఆ స్మెల్, చాలా బాగుంటుంది. ఇది అండి ఈరోజు వీడియో. ఆ అరటి పిలక పెట్టేటప్పుడు నా చెప్పులకి అంతా బురద మెత్తేసుకుంది. అది బాగా ఇంకిపోయిన నీళ్ళు కదా, కొంచెమే లేతగా ఉన్నా కూడా బాగా చెప్పులకంతా మెత్తేసుకుంది మట్టి. ఇంకా అది బాగా అట్లా కట్టుపులు తీసుకొని లాగేసుకుని నేను బాగా ఇట్లా దులిపేసుకున్నాను అనమాట. రాయి కొడితే దులిపే వెళ్ళిపోయింది. ఇంకా వేసుకొని నేను చక్క పూలు పరంగా తీసుకొని వచ్చేసాను.